Mangalagiri corporation పరిధిలోని ఆత్మకూరు బాపూజీ విద్యాలయంలో చినజీయర్ స్వామి ప్రవచనాలు కొనసాగుతున్నాయి.
ప్రజలంతా బాగుండాలి, అలాగే మనతో పాటు జీవిస్తున్న జీవరాశులంతా బాగుండాలి, అలాగే వృక్ష సంపద అంతా బాగుండాలి అనే కోరుకునే స్వామి శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారు ప్రతి సంవత్సరం యొక్క ధనుర్మాస దీక్ష పాటిస్తూ ఉంటారు. దీనికి ఎన్నో దేశాల నుంచి, ఎన్నో రాష్ట్రాల నుంచి ఆయన పాదము ముద్ర కోసం ఈ ధనుర్మాస దీక్ష చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం నిజంగా మనందరి అదృష్టం, అలాగే శ్రీ తులసీరామ్ గారుకి మనందరికంటే పెద్ద అదృష్టం ఆయనకి దక్కింది. ఆయన ఆధ్వర్యంలో స్వామివారి ఇక్కడికి విచ్చేసి నిజంగా ఆయన మంగళాశాసనాలు మనందరికీ ఉండే విధంగా శ్రీ తులసీరామ్ గారి ద్వారా మనకు లభించడం నిజంగా మనమంతా ఆయనకి ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలపాలి. దేనికంటే స్వామివారు దాదాపుగా స్వామివారితో నాకు ఒక 25 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆయన ఏ రోజు కూడా ఆయన అంటే స్వామివారిని మనం అక్కడ స్వామివారిగానే మనం ఆచరించాలి. ఏ రోజు కూడా ఆయన్ని అంటే మా కళ్యాణ మండపం కానీ మా ఫ్యాక్టరీ కానీ ఆ రోజుల్లో స్వామివారిని నేను స్వయంగా మా అంబాసిడర్ కార్లో ఎక్కించుకొని మా కళ్యాణ మండపం ప్రారంభించడానికి ఆయన తీసుకొచ్చిన రోజులు ఆయన ఎంతో అంటే సమాజం కోసం వచ్చేప్పుడు అన్నీ చూస్తూ ఉంటారు. అసలు ప్రజలు ఎలా బతుకుతూ ఉన్నారు, అసలు ప్రజల యొక్క జీవన శైలి ఏంది అని చాలా గొప్పగా ఆయన అంటే ఒక భక్తే కాదు, ఒక ప్రవచనం అలా కాకుండా ఆయన ఆలోచన ఖండాంతరాలు దాటి ఆయనది ఆలోచన విధానం అంత గొప్పగా ఉంటుంది.
ముల్లోకాధిపతి. ఆయన దగ్గర ప్రతిరోజు బోల్డని పనులు ఉంటాయి దేవతలకి. ఎందుకంటే ప్రపంచం అడ్మినిస్ట్రేషన్ అంతా చూడాలి అని అంటే మరి వాళ్ళకి బోల్డని పనులు కదండి. నిరంతరం వచ్చేవాళ్ళు, కన్సల్ట్ చేసేవాళ్ళు, అప్పుడప్పుడు జీవోలు రాయించుకునేవాళ్ళు, సంతకాలు పెట్టించుకునేవాళ్ళు బోల్డంతమంది ఉంటారు. వీళ్ళందరికీ ఆయన పాపం అవన్నీ చేస్తూ ఉండాలి కదా, శాంక్షన్ చేయాలి కదా, ఎస్ నో అని చెప్తూ ఉండాలి కదా. ఇవన్నీ చెప్పాలి చెయ్యాలి అంటే వాళ్ళు రోజు వస్తుంటారంటే ఆ వచ్చే వాళ్ళందరికీ మొట్టమొదటి పర్మిషన్ లోపలికి వెళ్ళడానికి ఇవ్వాల్సింది ఎవరు? నువ్వే. నువ్వే మామూలు వాడివా ఏమిటి? ఆయన చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చినా నీ పాదాల దగ్గర నమస్కారం పెట్టాల్సిందే, ఇంద్రుడు గారు వచ్చినా నీ పాదాల దగ్గర నమస్కారం పెట్టాల్సిందే, మరొకడు ఎవడొచ్చినా నీ పాదాల దగ్గర నమస్కారం పెట్టాల్సిందే.
నువ్వు పంపించనిదే ఎవ్వరికి లోపలికి వెళ్ళేటటువంటి ప్రవేశించే అధికారమే ఉండదు. అందుచేత మాకు లోపలైన కూడా మాకు తెలియదు, నువ్వే మాకు ప్రభు. నాయగనాయి నిన్న, మాకు నాయకుడు వై నిలబడి ఇక్కడ కాపలా కాస్తున్నటువంటి నందగోపనుడయ కోయిల్ కాపానే, నందగోపుల వారి యొక్క
శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవ కార్యక్రమానికి మరి గత 15 రోజులుగా విశేష కార్యక్రమాలతోటి చాలా అద్భుతంగా రోజుకి 4-5 వేల మంది భక్తులు అమ్మవారికి దర్శనం, సారి సమర్పణ చేయటం, శ్రీకృష్ణ దీక్ష విరమణ చేయటం, మరి స్వామివారి యొక్క తీర్థగోష్ఠికి పాసుర గోష్ఠికి విచ్చేసి జయప్రదం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన ప్రాంత రాష్ట్ర వివిధ అధికారులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా న్యాయమూర్తులు, హైకోర్టు, జిల్లా కోర్టులు న్యాయమూర్తులు కూడా మరి స్వామివారి దర్శనం కోసం రావటం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఎంత అంగరంగ వైభవంగా సహకరిస్తున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు ఈ సంవత్సరానికి ఈరోజు ఆఖరి రోజు, నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని స్వామివారి యొక్క ప్రత్యేకమైన ప్రార్థన కూడా జరుగుతుంది రేపు కార్యక్రమంలో. అదేవిధంగా 2వ తారీఖు సాయంత్రం భగవద్ రామానుజుల వారి యొక్క పూజా మహోత్సవం ఉంటుంది. దానికి కావలసిన ఏర్పాట్లకు మన ఇక్కడ సమాచార కేంద్రంలో కనుక్కుంటే మీరందరూ ఆ పూజలో పాల్గొనవచ్చు. భగవద్ రామానుజులు గారి యొక్క సందేశాన్ని మరి ఈరోజు సమతా సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకుంటూ 108 దివ్య దేశాలను మన స్వామివారు అక్కడ ముచ్చింతల హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా విజయకీలాద్రిలో కూడా మంచి చతుర్వేద దేవాలయాలను కూడా స్వామివారు చతుర్యుగాల దేవాలయాలను కూడా ఏర్పాటు చేయడం. వీటన్నిటిని సందర్శించి మరి ఇంకా 15 రోజులు జరగబోయే విశేష దినాల్లో, అదేవిధంగా ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లో భక్తులందరికీ శుభ ఆహ్వానం, స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు తీర్థగోష్ఠికి, పాసురు గోష్ఠికి ఇచ్చేసిన భగవద్బంధువులందరికీ స్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం.
రామానుజ నామధేయ.